ఉన్న శ్రీనివాస రెడ్డి గారు ఖమ్మం జిల్లా అయినా వారు వరంగల్ ఇన్చార్జ్ అందుకే సీతారామ సాగర్ మీద కెనాల్ కట్టిండ్రు గాని రిజర్వాయర్లు కట్టలేదు కురివి వీరభద్రుడి సాక్షిగా డోర్నకల్ ప్రాంతానికి పదిహేను టీఎంసీల రిజర్వాయర్ కడితే ఆ ప్రాంతానికి కూడా నీళ్లు వస్తాయని వారు సూచన సాధ్యాలను పరిశీలించి పదిహేను టీఎంసీల రిజర్వాయర్ ను నిర్మించడానికి అవసరమైన ప్రణాళికలను రచించడానికి మా పెద్దలు ఉత్తమన్న గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా నేను ఇవాళ ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఇన్ని వేలాది మంది ఎన్ని గంటలైనా వైరాలో వచ్చి కూర్చొని కాంగ్రెస్ ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకు అభినందనలు తెలియజేస్తూ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసిన ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఈనాడు రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు చేసిన ఇవన్నీ సోనియా గాంధీ గారు ఇచ్చిన గ్యారంటీలు ఈ గ్యారంటీలను అమలు చేసే బాధ్యత నాది ఇవాళ ఎనిమిది నెలల్లో ఇన్ని గ్యారంటీలను అమలు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడే జీతాలు ఇస్తూ నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు తొంభై రోజుల్లో నిరుద్యోగులకు ఇచ్చి నిరుద్యోగ యువకులని ఆదుకున్న గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీతో తో పాటు డిఎస్సిలో లో పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చి సంవత్సరం తిరిగే లోపలనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు చేసింది సోదరులారా ఇవన్నీ మా గొప్పతనం కాదు ఈ గొప్పతనం మీది ఈ ఖమ్మం జిల్లా రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ ఒకటే సీట్ ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో ఒకటే సీట్ ఇచ్చింది రెండు వేల ఇరవై మూడులో ఒకటే సీట్ ఇచ్చిన ఆ మిత్రుడు కూడా ఇంద్రమ్మ రాజ్యంలో ఉండాలి ఖమ్మం అభివృద్ధి చెయ్యాలి అని ఇవాళ మనకే మద్దతు ఇచ్చాడు ఇవాళ ఖమ్మం జిల్లాలో బిఆర్ఎస్ ఏమున్నదా అంటే గాడిద గుడ్డున్నది ఇవాళ ఈ ఖమ్మం జిల్లాల అయినా సిగ్గు తప్పిన వాళ్ళు మారలేదు వాళ్ళ మాటల మార్పు లేదు పొద్దున్న లేస్తే కొత్త పిచ్చగాడు పొద్దు గుర్తయారు అన్నట్టుగా అబద్ధాలు చెప్పుకుంటా బావ బామార్దులు తిరుగుతున్నారు అందుకే మిత్రులారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా ఖమ్మం జిల్లా కార్యకర్తలు మీరు అండగా నిలబడండి బీఆర్ఎస్ ను బద్దలు కొట్టి బొంద బాధ్యత నాది మీ సోదరుడిగా మీ అన్నగా మీకు మాట ఇస్తున్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో సమూలంగా నేల మట్టంగా పెగిలించి బంగాళాఖాతంలో బిఆర్ఎస్ నిసిరేసే బాధ్యత నేను తీసుకుంటా అదే విధంగా పక్కన మా తుమ్మలనే చెప్తున్నా ఆయన వ్యవసాయ శాఖ కదా మనం పంటల బీమా చేస్తున్నాము రైతు బీమా అమలు చేస్తున్నాము ఎరువులను ఇప్పటికే రైతులకు అందుబాటులో పెట్టినాము ఆ విషయాలు కూడా చెప్పమని చెప్పి తుమ్మలన్న గారు మిత్రులారా నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నాను మీరు అండగా నిలబడితే బీఆర్ఎస్ను బద్దలు కొట్టేది కానీ బీజేపీని బొంద పెట్టేది కానీ పెద్ద సమస్య కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి జగా లేదు మన ఎన్నికల్లో ప్రజలు ఎనిమిది సీట్లు ఇచ్చారు బడ్జెట్లో బీజేపీలు గాడిద గుడ్డిచ్చిండ్రు మనకు తెలంగాణ ప్రజలు ఎనిమిది సీట్లు ఇస్తే నరేంద్ర మోడీ గారికి తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిను అందుకే ఈ తెలంగాణ అభివృద్ధి జరగాలన్నా ఈ తెలంగాణలో ఎడారులుగా మారిన భూములు పసిడి పంటలతో పచ్చగా విలసిల్లాలి అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి పాలమూరులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి కావాలి నల్లగొండలో ఎస్ఎల్పిసి టన్నెల్ పూర్తి కావాలి ఖమ్మం జిల్లాలో సీతారామ సాగర్ ప్రాజెక్టును పూర్తి చెయ్యాలి ఇవి పూర్తి చేసినాడే ఇవాళ తెలంగాణ సస్యశ్యామలం అవుతుంది ఈ తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తాం అందుకే మిత్రులరా మీడియా మిత్రులకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా హరీష్ రావు గారి సవాల్ తో పాటు మా బట్టి విక్రమార్క గారు ఇవాళ ఒక సవాలు విసిరినరు నోటికి నూరు శాతం మా భక్తి గారి సవాల్తో నేను ఏకీభవిస్తున్నా వ్యవసాయ రంగమైనా సాగునీటి ప్రాజెక్టులైనా లేకపోతే సంక్షేమ పథకాలైనా మా పార్టీ తరఫున బట్టి గారు ఉత్తమ్ గారు వస్తారు హరీష్ కేసీఆర్ ఎవడెవడొస్తాడో లేకపోతే బావ భామార్థులు బిల్ల రంగాలు వస్తాడు ఏ సెంటర్ అయినా ఏ చివరస్తైనా అమరవీరుల స్తూపమైనా మే సిద్ధం మీకు సీము నెత్తురుంటే చర్చకు రండి పదేళ్ళ మీ పాలన ఎనిమిది నెలల మా ఇందరమ్మ పాలన మీద సత్య పెడదాం సవాలు చేద్దాం తెలంగాణ సమాజాన్ని న్యాయం చెప్పమని అడుగుదాం ఒడ్డు పడుకున్నాం కదా అని టీవీలు పేపర్లు ఉన్నాయి కదా అని నోటికొచ్చిన అబద్ధం చెప్పి ఈ అబద్ధాలని పేపర్లలో రాసి ప్రజల్ని మభ్య పెట్టాలనుకుంటున్నారా ఇవాళ నిజంగానే హరీష్ రావు నువ్వు చెప్పింది నిజమైతే కాంగ్రెస్ పార్టీ పేదలకు అన్యాయం చేస్తే నువ్వే సవాలు విసిరినావు కదా సిద్దిపేట రాజీనామా చేస్తా అని రాజీనామా చెయ్యి సిద్దిపేటలో నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో సాగుతుందని దేనికైనా సాగుతుంది వయసులో ఉంటే పంది కూడా అందంగానే కనిపిస్తుంది అధికారం ఉంటే నీలాకటోళ్లకు నీళ్ళు కూడా అట్లనే ఉంటుంది ఇవాళ అధికారం పోయింది కదా ఇప్పుడు తెలుస్తుంది నీకు నొప్పేందో పేద ప్రజల కష్టాలేందో అందుకే ఇవాళ తండ్రి ముఖం సాటేసిండు ఫామ్ హౌస్లో వండుకున్నాడు ఇవాళ ఆయన ఫామ్ హౌస్లో లో నుంచి బయటికి వస్తలేడు బయటికి వచ్చినోడు వీడు అబద్దాలు చెప్పుడు ఆపుతలేడు అందుకే మిత్రులారా అప్రమత్తంగా ఉండండి అయ్యో పాపం అని సానుభూతి చూస్తే చూస్తేరా అంటే నాగు పాముకు నాగుకు పాలు పోసినట్టే అవుతుంది బీఆర్ఎస్ మళ్ళీ దగ్గరికి రాణిస్తే అందుకే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇవాళ సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి అదే విధంగా రెండు లక్షల వరకు మూడో విడత రైతుల రుణమాఫీకి వేలాదిగా మీరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించినందుకు ఇంతసేపు ఓపిక ఉండి ముఖ్యంగా మా అక్కలు మా చెల్లెళ్ళు మా పెద్దమ్మలు కూడా నిండు మనసుతో ఆడపిట్టలు అందరూ ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించడానికి మా లంబాడ సోదరి కూడా ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరు ఏం చెప్పినా నమ్మకండి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది ఈ రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు గాని ఎస్ఎల్బి గాని సీతారామసాగర్ ప్రాజెక్టును గాని పూర్తి చేసే బాధ్యత మాది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా జై కాంగ్రెస్

లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు రుణ విముక్తి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇవాల్టి రోజు నా జీవితంలో మరపురాని రోజు రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసే అవకాశం దక్కింది ఇంతటి అవకాశం వచ్చినందుకు